మార్కెట్లో పది రూపాయల నాణెం చెల్లుతుందని ఎవరైనా తీసుకునేందుకు విముఖత చూపిస్తే వారిపై కేసు నమోదు చేసే అవకాశం ఉంటుందని Central Bank of India zonal head Darsingh Naik స్పష్టం చేశారు. పది రూపాయల నాణాలను నిరాకరించవద్దని ఆర్బీఐ స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిందన్నారు. పది రూపాయల నాణెం చెల్లదనే అపోహలు దూరం చేసేందుకు విజయవాడ బెంజ్ సర్కిల్లోని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ప్రధాన బ్యాంకర్లు, ఖాతాదారులు, వ్యాపార సంస్థల ప్రతినిధులకు అవగాహన కల్పించారు. ఖాతాదారులకు పది రూపాయల నాణాలు పంపిణీ చేశారు.
ఈ సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ఈ పది రూపాయల కాయిన్స్కి అయితే ప్రమోట్ చేస్తున్నామండి. పది రూపాయల coin legal tender, Reserve Bank of India issue జారీ చేసిన కాయిన్స్ ఇవి. అందరూ ప్రజలు తీసుకోవచ్చు. కాయిన్స్ ఒక ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను కొద్దిగా అపోహ ఉంది దీనిలో. ఈ కాయిన్స్ని విరివిగా వాడవచ్చు. అదే పది రూపాయల నోటుకైతే చాలా లైఫ్ తక్కువ ఉంటుంది, రెండు సంవత్సరాల లోపల చినిగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. అదే కాయిన్స్కి అయితే ఇరవై సంవత్సరాల వరకు ఉంటుంది లైఫ్. కాబట్టి అందరూ ఈ పది రూపాయల కాయిన్ని యూజ్ చేయాలని చెప్పేసి అందరూ మీటింగ్లో తీసుకున్నారు. ఇలాగ ఏమైనా అయితే చట్టరీత్యా వాళ్ళు చర్యలు తీసుకుంటున్నారు. ఇలా తీసుకోరు అని చెప్పేసి అంటే వాళ్ళపైన కేసులు బుక్ చేస్తున్నారు. ఇది పది రూపాయల కాయిన్ వ్యాలిడ్. లీగల్గా లీగల్గా అంటే బ్యాంకుల్లోనే రావాలండి, బ్యాంకుల్లో జమ చేయొచ్చు, తీసుకోవచ్చు. అంటే వేరే ఎక్కడన్నా వేరే కంప్లైంట్ కూడా చేయొచ్చు దానిలో, ఇది తీసుకోవట్లేదు అని చెప్పేసి పోలీస్ స్టేషన్లో ఒకటి చేయొచ్చు, ఇది తీసుకోవాలి, వాళ్ళు చర్యలు తీసుకుంటారు.